నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ముందుగా మంగళగిరి టైమ్స్ వీక్షకులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ప్రస్తుతం మంగళగిరి ఎకో పార్క్లో ఉన్నాం. ఇక్కడ the Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరికొద్ది సేపట్లో అసోసియేషన్ ప్రతినిధులు జాతీయ జెండాను ఎగరవేయనున్నారు. ఈ పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
ముందుగా టైమ్స్ మంగళగిరి వీక్షకులకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజున మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం జరుపుకుంటాం, ఈరోజు కూడా జరుపుకుంటున్నాం. ఈ యొక్క భారతదేశం ఇప్పుడు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది మన స్వతంత్రం వచ్చి. ఇప్పటికీ అభివృద్ధి చెందింది, ఇంకా అభివృద్ధి చెందాల్సింది ఉంది. కంపల్సరిగా ప్రపంచంలోనే భారతదేశం నెంబర్ వన్ దేశంగా అవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం. ట్వంటీ ఫార్టీ సెవెన్కి భారతదేశమే ప్రపంచంలోనే మొదటి దేశంగా అవ్వాలని ఇలా ప్రతి సంవత్సరం కూడా వాకర్స్ అసోసియేషన్ తరఫున ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటా ఉన్నాం. ఇంకా జరుపు మంగళగిరి వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి,
పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. ఈ రోజుకి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి. ఈ స్వాతంత్రం దినం ఈ రోజు జరుపుకునేటువంటి కార్యక్రమం మన వాకర్ సోదరులందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు వాకర్స్ సోదరులందరూ కలిసి కలిసికట్టుగా చేయాలని కోరుకుంటున్నాం. ఎవరైనా కానీ స్నేహంగా మెదగాలి, అందరూ మంచిగా ఉండాలి, మంచి మంచి మాటలు మాట్లాడుకోవాలి, ఉల్లాసంగా ఉండే మాటలు మాట్లాడుకోవాలి. ఈ స్వతంత్రం వచ్చిన రోజు ఇట్లాంటి కార్యక్రమాలు ఉండాలి. అందువల్ల ముఖ్యంగా వాకర్ సోదరులకి విజ్ఞప్తి ఏంటంటే, ప్రతిరోజు ఆరోగ్యం కాపాడుకోండి. ఈ స్వాతంత్ర దినం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినం చెప్తున్న ప్రత్యేకంగా ఆరోగ్యం కాపాడుకోండి, తక్కువ తినండి, ఎక్కువ ఆయుష్ను పొందండి అని మరీ మరీ వాకర్ సోదరులకి సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి,
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై.
Balakrishna.
మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
The Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో ర్యాలీ, స్వాతంత్ర దినోత్సవ ర్యాలీ అత్యంత వేడుకగా జరుగుతోంది. ర్యాలీలో అసోసియేషన్ ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు, వాకర్లు పెద్ద ఎత్తున పాల్గొని జాతి సమైక్యతను చాటుతున్నారు. ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు సభ్యులు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో the Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో ఎకో పార్కులో ర్యాలీ జరుగుతోంది. ర్యాలీలో అసోసియేషన్ ప్రతినిధులు, సభ్యులు అందరూ ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఎంతో ఉత్సాహంగా ర్యాలీలో పాల్గొంటున్నారు. The Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో మరికొద్దిసేపట్లో జెండాను ఎగరవేయనున్నారు. జాతీయ జెండాను, మూవన్నెల జెండాను ఎగరవేసేందుకు ప్రతినిధులు సిద్ధం చేస్తున్నారు. The Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో ఎకో పార్కులో స్వాతంత్ర దినోత్సవ ర్యాలీ జరుగుతుండగా ఇక్కడ మువ్వన్నెల పతాకాన్ని ఎగురవేసేందుకు అసోసియేషన్ ప్రతినిధులు ఏర్పాట్లు చేస్తున్నారు. The Mangalagiri walkers welfare association ఆధ్వర్యంలో జరుగుతున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో నేచర్ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు కూడా పాల్గొన్నారు. ర్యాలీ ఉత్సాహంగా సాగుతోంది. ర్యాలీలో అసోసియేషన్ ప్రతినిధులు, సభ్యులు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి కొద్దిసేపట్లో మువ్వన్నెల పతాకాన్ని ఎగరవేసేందుకు ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి.
బోలో భారత మాతాకి, బోలో భారత మాతాకి, బోలో భారత మాతాకి, బోలో భారత మాతాకి.
భారత్ మాతాకి, భారత్
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం.
स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
అలానే వక్తలు ఎవరు మాట్లాడదలుచుకుంటే ముగ్గురు నలుగురు మాట్లాడతారు. అయితే ఈ కార్యక్రమానికి వన్నె తెచ్చినటువంటి మా టీం శ్రీరాములు గారి టీం గారికి వాళ్ళందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలానే ఈ కార్యక్రమంలో ఈ రోజున టిఫిన్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి మా సభ్యులైనటువంటి బళ్ళా శివప్రసాద్ గారికి, అలానే షేక్ అన్వర్ గారికి, అలానే అట్ల గురునాథం గారికి, బళ్ళా కృష్ణారావు గారికి, కొలగాని మురహారావు గారికి కూడా వాకర్స్ అసోసియేషన్ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.